హలో అండి, welcome back to our channel Pavani Riches. So ఈరోజు నేను దేని గురించి మాట్లాడబోతున్నాను అనేది మీరు thumbnail చూసేశారు కదా. So last video Herbalife nutrition క్లబ్బుల్లో జరిగే మోసాలు, దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేకపోతే మీ ఆస్తులు అమ్ముకోవాల్సిన పని అయితే ఉంటుందని చెప్పి చెప్పాను. సో 2 డేస్ బ్యాకే పోస్ట్ చేశాను. రీచ్ టు 2.6K views వరకు అయితే వెళ్ళింది. అండ్ నెంబర్ ఆఫ్ కాల్స్ వచ్చాయి, చాలామంది కాల్ చేశారు. ఇంతకుముందు కాల్స్ కంటే ఈ వీడియో చూసిన తర్వాత నాకు వచ్చిన కాల్స్ అల్టిమేట్ అనమాట. చాలామంది మోసపోయామనుకొని ఫోన్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పారు. సో వాళ్ళతో ఎంతెంత కట్టించుకుంటున్నారు, ఎంతమందిని జాయిన్ చేస్తే కానీ ఐడి ఇవ్వట్లేదు, సో జాయిన్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఐడీస్ నుంచే కొనుక్కోమని ప్రొడక్ట్ ఎంఆర్పికి అమ్మి వీళ్ళకే కాకుండా వాళ్ళ తరపున తీసుకొచ్చిన వాళ్ళకు కూడా ఇచ్చి, సో ఎన్నో ప్రాబ్లమ్స్ మేము ఎన్నో నష్టపోయాం మేడం, మీరు చెప్పింది చాలా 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 నచ్చింది, thank you so much అని చాలామంది ఎంకరేజ్ చేశారు. ప్రతి ఒక్కళ్ళకి నిజంగా thank you so much అండి. అర్థం చేసుకున్నారు నేను చెప్పింది. నేను ఏం మాట్లాడాలనుకున్నానో, ఏమి సగం చెప్పి సగం మింగేశానో అది కూడా మీరు అర్థం చేసుకున్నారు. సో ఎంతవరకు అర్థం చేసుకోవాలో అంతవరకు అర్థం చేసుకున్నారు. సో అర్థం చేసుకున్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి నిజంగా thank you so much అండి, thank you very much. And మీరు అలా చేసి నాకు చెప్పడం వల్లనే నేను ఇంకా ఇంకా చేద్దామన్న ఉద్దేశంతో ఇంకా వీడియోస్ అనేవి చేస్తున్నాను. అండ్ కొంతమంది అయితే కేవలం thanks చెప్పడానికి మాత్రమే ఫోన్ చేశారు ఎస్పెషల్గా. చాలా హ్యాపీ అనిపించింది నాకు వాళ్ళు అలా thanks చెప్తుంటే. సో ఇంకొంతమంది ఏంటంటే ఇంకా రేపో మాపో డబ్బులు కడదాం అనుకున్న వాళ్ళు కూడా కాల్ చేశారు. మేము నిజంగా దేవుడు మాకు ఈ వీడియో కనిపించడం చాలా హెల్ప్ అయింది మేడం, లేకపోతే డబ్బులు కట్టేసేవాళ్ళం అని చెప్పి చాలామంది చేశారండి. సో ఎక్కడెక్కడి నుంచో చేస్తున్నారు, హైదరాబాద్ నుంచి, ఆదిలాబాద్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి, అనంతపురం నుంచి, కర్ణాటక నుంచి, చెన్నై నుంచి, అండ్ ఇంకా చిత్తూరు నుంచి, గుంటూరు నుంచి, కొండూరు, మైలవరం, నూజివీడు, ఇంకా కంకిపాడు, ఇంకా చాలా ప్లేసెస్ నుంచి కాల్స్ వచ్చాయండి. సో చాలామంది ఐడీస్ తీసుకున్నారు. వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమో అంతవరకే నేను సజెస్ట్ చేశాను. హ్యాపీగా వాళ్ళ వాళ్ళ వరకు వాడుకొని పక్కన పెడతామన్నారనమాట. Thank God, చాలా హెల్ప్ అయింది.
So I'm so happy అండి, మీరు కూడా హ్యాపీ. అండ్ ఈ వీడియోకి వచ్చిన కమెంట్స్ ఒకసారి చూద్దాము. అండ్ కాల్ చేసిన వాళ్ళు నన్ను అడిగిన కొన్ని క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో అవి ఆ కమెంట్స్, ఫస్ట్ కమెంట్స్ చదువుదాం అనమాట. సో కొన్ని కమెంట్స్ అయితే నాకు చాలా వరకు పాజిటివ్గానే వచ్చినాయి. ఒక 2-3 కమెంట్స్ మాత్రమే నెగిటివ్గా వచ్చాయి. సో వాళ్ళకి ఇవ్వాల్సిన ఆన్సర్ కూడా నేను ఇచ్చేసాను లెఫ్ట్ అండ్ రైట్. బట్ ఇంకొకసారి మీకు కూడా వినిపిద్దామన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఒక ఆయన పెట్టారు, శ్రీ హరికృష్ణ అంట, మీరు స్కామ్ ఎక్స్పోజ్ చేయాలని ట్రై చేస్తున్నారు కానీ బట్ కంప్లీట్గా చెప్పలేదు. ఎంత మనీ రాకపోతే అనంతపూర్ నుండి కడపకి వచ్చి వెల్నెస్ సెంటర్స్ ఓపెన్ చేసి అన్ని మోసాలు అండ్ అబద్ధాలతో రన్ చేస్తున్నారు. BMS health centre Kadapa, don't join that there అని పెట్టారు. సో ఆ క్లబ్లో అంటే అసలు జాయిన్ అవ్వద్దని చెప్పి పెట్టారు ఫస్ట్ కమెంట్ ఆయనే. సో నేను కంప్లీట్గా స్కామ్ని ఎక్స్పోజ్ చేయాలని ట్రై చేసా కానీ ఎక్స్పోజ్ చేయలేదంట. బట్ వీడియో ఫుల్గా చూస్తే 100% అర్థమవుతుందండి. నేనేం చెప్పాలనుకున్నానో అది చెప్పేశాను. సో అర్థం చేసుకోవడం అర్థం చేసుకోకపోవడం ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. సో దానికి మనం ఏం చేయలేం కదా. అండ్ నేను ఇచ్చిన కమెంట్ కూడా అదే, ఉన్నది ఉన్నట్లు చెప్పానండి. అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, లేకపోతే ఏం చేయలేం, అది జనాల ఇష్టం అని చెప్పి చెప్పాను. అండ్ ఇంకొక ఆయన ఆ మెసేజ్కి ఆ రిప్లైకి ఇంకొక ఆయన రిప్లై ఇచ్చారు. ఎప్పుడు అసలు ఫుడ్ మానేసి షేక్లు మాత్రమే తాగమండం ఎంతవరకు కరెక్ట్ అండి అసలు అని అడిగారు. దాంతోపాటు నేను కూడా ఒక హెల్త్ అండ్ వెల్నెస్ అడ్వైజర్ని, కానీ హెర్బల్ లైఫ్ మాత్రం కాదండి బాబు. అందులోనూ ఫుడ్ మానేసి షేక్లు మాత్రమే తాగమని అస్సలు పొరపాటును కూడా చెప్పం, అది పూర్తిగా రాంగ్ ప్రాసెస్ వాళ్ళు చెప్తున్నట్లు అని చెప్పి చెప్పారు. నేను అదే చెప్పా, అదే కదండి నేను చెప్పింది, ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. 3 months target పెట్టుకొని సీరియస్గా చేసి వెయిట్ లాస్ అయిన తర్వాత మీ ఐడల్ వెయిట్కి మీరు రీచ్ అయిన తర్వాత దాన్ని స్లోగా కట్ డౌన్ చేసుకుంటూ మీ క్యాలరీ మేనేజ్మెంట్ని మీరు ఫాలో అవ్వండి అని చెప్పి చెప్పాను. సో మళ్ళీ ఏమైనా తెలీదు, అడ్రస్ లేరనమాట, ఊరికే పెట్టేస్తారు కమెంట్స్, మళ్ళీ రిప్లై ఇవ్వరు. Next Shannu Sheikh, nice message madam, thank you so much. And Nikhil Chodari, so వీళ్ళు కూడా నా క్లయింట్ అనమాట, thank you so much madam అన్నారు, welcome అండి. అండ్ కవిత రెడ్డి ఇలా ఇలా థమ్ సింబల్స్ ఇచ్చారు ఒక 10 వరకు, thank you so much. And Anitha Kunchala, hi ma'am, మీరు చెప్పిన దానిలో herbal life long time use చేయొచ్చా లేదా అది చెప్పండి అన్నారు. సో నేను చాలా క్లియర్గా చెప్పాను, ఒక 3 months target పెట్టుకొని ఆ తర్వాత నుంచి కట్ డౌన్ చేసేయండి. లైఫ్ టైం వద్దు. మీరు బడ్జెట్ ఎఫర్ట్ చేయగలను అనుకుంటే, so depends upon your budget, నేను అదే చెప్పాను, depends upon your budget, completely your wish, అది మీ ఇష్టం అండి. My personal suggestion ఏంటంటే రిజల్ట్స్ వచ్చే వరకు యూజ్ చేసి స్లోగా కట్ డౌన్ చేసుకుంటూ వచ్చి ఆ తర్వాత లో క్యాలరీ డైట్ అనేది ఫాలో అవ్వండి అని చెప్పాను. ఓకే, మీకు బడ్జెట్ ఓకే అయితే లక్షలు లక్షలు మీరు పెట్టగలను అనుకుంటే okay, then you can use life time Herbalife. Okay, and next comment ఏంటంటే మౌనిక మ్యామ్, ఫైనల్గా హెర్బల్ లైఫ్ యూజ్ చేయడం బెస్టా ఆర్ వరస్టా వేస్టా చెప్పండి మ్యామ్ అని చెప్పి చెప్పారు. ప్రొడక్ట్స్ అయితే నెంబర్ 1 బెస్ట్ అండి. ఈ ప్రొడక్ట్స్కి వచ్చినంత రిజల్ట్ ప్రపంచంలో ఏ ప్రొడక్ట్కి రిజల్ట్ రాదు. ఎందుకంటే కొన్ని వేల కంపెనీస్, కొన్ని వేల ప్రొడక్ట్స్ అయితే నేను ట్రై చేశాను, but Herbalife is number 1. Product పరంగా the best అండి Herbalife. But uneducated coaches waste, business ఇంకా ఇంకా వేస్ట్. సో ఉన్నది ఉన్నట్టు పెట్టాను అనమాట. సో మీకు ఇక్కడ చూపిస్తాను కూడా సైడ్ చూడండి. అండ్ నెక్స్ట్, కంపెనీ మీద నెగిటివ్ ఒపీనియన్ అన్నారు, ఐడి ఎలా మీరు ఎలా ఇస్తారు? సో ఇవ చెప్పింది నాకు అర్థం కాల, రేఖాదేవి అంట. సో తను సరిగ్గా అడిగినట్టు కూడా నాకు అనిపించలేదు. కంపెనీ మీద నెగిటివ్ ఒపీనియన్ అంటున్నారో అందో మరి స్పెల్లింగ్ మిస్టేక్ నాకు తెలియదు. నేను కంపెనీని ఏం బ్లేమ్ చేయలేదండి. Product number 1. So ఆ ప్రొడక్ట్ తీసుకొచ్చిన కంపెనీ కొన్ని బిజినెస్ రూల్స్ అయితే పెడుతుంది. అది బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు, ఓన్లీ ప్రొడక్ట్ యూజ్ చేసి పక్కన పెట్టేయాలనుకున్న వాళ్ళు పక్కన పెడతారు. అంతేగాని కంపెనీ మీద మీరు ఒపీనియన్ నెగిటివ్గా ఉన్నారు కదా, మళ్ళీ ఐడి ఎలా ఇస్తారు అని క్వశ్చన్ అడిగారు. సో అది నాకు కొంచెం అర్థం కాలేదు. అదే చెప్పాను, మీరు ఏమంటున్నారు నాకు తెలియడం లేదని, నేను ఉంటే కాల్ చేయండి అని చెప్పి చెప్పాను అనమాట. అండ్ నెక్స్ట్, ఇప్పుడు మీరు యూస్ చేస్తున్నారా లేదా? అనిత కుంచల అంట ఈవిడ, పైన మెసేజ్ చేసింది ఆవిడే. నేనైతే యూస్ చేస్తున్నానని చెప్పాను. యాక్చువల్లీ రీసెంట్గానే స్టార్ట్ చేశాను మళ్ళీ. యాక్చువల్లీ నాకు చిన్న బాబు ఉన్నాడండి, అందుకే నాకు అవ్వదు, టైమింగ్ అనేది నాకు అసలు సెట్ అవ్వదు. హెర్బల్ లైఫ్ మనం స్టార్ట్ చేయాలి అనుకుంటే ప్రొడక్ట్ 50% రిజల్ట్స్ ఇస్తే మిగతా 50% దాన్ని తీసుకునే టైమింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. సో టైమింగ్ పర్ఫెక్ట్గా లేనప్పుడు మనం ఎంత ప్రొడక్ట్ యూస్ చేసినా రిజల్ట్ అనేది రాదు. సో నాకు పిల్లలతో టైం అనేది సెట్ అవ్వదు, ఎందుకంటే ఇది సమ్మర్ హాలిడేస్, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సో it's impossible కదా. సో యూస్ చేస్తున్నా, స్టార్ట్ చేశా కాబట్టి యూస్ చేస్తున్నానని చెప్పాను. అండ్ ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ అండి. అసలు ఈ కమెంట్ అయితే నాకు పిచ్చ కోపం వచ్చింది. ఫస్ట్ నవ్వు వచ్చింది, తర్వాత కోపం వచ్చింది, తర్వాత మళ్ళీ రిప్లై ఇచ్చాను అనమాట. ఈవిడెవరో గోడి కల్పన రాజ్, గోడి కల్పన రాజ్ అంట. హలో, మాయ మాటలు చెప్పి డబ్బులు సంపాదించడం నాకు రాదంటున్నారుగా, మరి ఇప్పుడు మీరు చేసేది అదేగా మేడం. మంచి నాలెడ్జ్ జనాలకి షేర్ చేయండి, బట్ వేరే వాటిని, వేరే కంపెనీస్ని, వేరే వారిని బ్లేమ్ చేసి వీడియోస్ చేసి జనాల్ని మోసం చేసి ఇప్పుడు డబ్బులు సంపాదిస్తున్నారుగా మేడం, ఇది ఇంకా రాంగ్, that's wrong అని పెట్టింది. సో ఈమె ఇలా పెట్టినందుకు మనం కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలి కదా. సో నేనేమి ఇచ్చానో చూసేయండి మీరే. హలో మిస్టర్ కల్పనా రాజు గారు, ఒక్కసారి నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. I'm well settled. పదో పరకో డబ్బుల కోసం జనాల్ని మోసం చేయాల్సిన అవసరం నాకైతే లేదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మీకే అర్థమైద్ది. ఒకరిని బ్లేమ్ చేయాల్సింది నేను కాదు, నష్టపోయిన జనాలు వాళ్ళు నాతో చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకుంటే అవి చూడలేక నిజాలు మాట్లాడాను. దీనిలో కూడా నెగిటివ్ చూసే మీలాంటి వాళ్ళకి ఎవ్రీథింగ్ నెగిటివ్గానే కనబడుతుంది. మీకు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం నాకైతే లేదు, బట్ మీరు అడిగినట్లే ఇంకెవరన్నా అడిగితే వాళ్ళకు కూడా చెప్పినట్టు ఉంటుందని ఆన్సర్ అనేది ఇస్తున్నా, ఓకేనా? ఇష్టం ఉంటే వీడియో చూడండి, లేదంటే స్కిప్ చేయండి. డౌట్ ఉంటే కాల్ చేసి డేర్గా మాట్లాడండి. పని పాట లేదు కదా అని ఇష్టం వచ్చినట్లు కమెంట్స్ మాత్రం పెట్టకండి. Understand, mind your business. So ఇదన్నమాట మనం చెప్పింది. సో ఇలాగా ఎవరి కాళ్ళకు ఆన్సర్ ఇచ్చేసామనుకోండి, ఇంకోసారి మన జోలికి కూడా రారు. సో మనం చెప్పాల్సింది మనం చెప్పాలి కదా. సో ఉన్నది ఉన్నట్లు చెప్పాను. బేసిక్గా నేను చాలా చేస్తుంటాను. నేను చేసుకుంటున్న బిజినెస్లే నాకు చాలా ఉన్నాయి. హెర్బల్ లైఫ్ నుంచి నాకు వచ్చేది ఒక రూపాయి పావలానో 2 రూపాయలు వస్తుందేమో అంతే. అది నాకు మంత్లీ నా మెయింటెనెన్స్కి కూడా సరిపోదన్నమాట. సో దానికోసం ఇంత కష్టపడి వీడియోలు చేసుకొని నా బిజినెస్ని పక్కన పెట్టి నా టైం మానుకొని ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీ వరకు తీసుకురావాల్సిన అవసరం నాకేంటండి చెప్పండి, నాకేం అవసరం? కాబట్టి ఆవిడ గారు ఏదో తెలియక పెట్టినట్టుంది. సో మనం కూడా గట్టిగా ఇచ్చేసామన్నమాట. ఇంక అప్పటి నుంచి రిప్లై లేదు, ఏమీ లేదు. సో ఎందుకో మరి డేర్ చేస్తారు కానీ మళ్ళీ ఆ కమెంట్స్కి రిప్లై ఇవ్వరు. ఎనీవే, అండ్ ఇంకొకరు కొన్ని క్వశ్చన్స్ కాల్ చేసినప్పుడు అడిగారని చెప్పారు కదా, అది మరి nutrition క్లబ్స్ ఎందుకు నడపటం అని అడుగుతున్నారు. సో ఇంత మోసం జరుగుతుంది కదా, మరి ఎందుకు నడుపుతున్నారు అంటే, because nutrition క్లబ్బులు నడుపుతున్నారు అంటే వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. సో బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే ప్రతి జాబ్లోనూ ప్రమోషన్స్ ఎలా ఉంటాయో ఈ హెర్బల్ లైఫ్ బిజినెస్లో కూడా కొన్ని ప్రమోషన్స్ ఉంటాయి. సో ఆ లెవెల్స్ రీచ్ అవ్వాలి అంటే వాళ్ళకి బిజినెస్ అవ్వాలి. సో బిజినెస్ అవ్వాలి అంటే nutrition క్లబ్బుల ద్వారా మాత్రమే బిజినెస్ అనేది వాళ్ళకి అవుతుంది. అందుకే వాళ్ళు ప్రతి చోట ప్రతి ఒక్క ఊర్లోనూ ఎన్నో క్లబ్బులు. ఇప్పుడు మనకి ప్రతి ఒక్క ఏరియాకి మెడికల్ షాప్స్ ఎలా వచ్చేసాయో ప్రతి గల్లీకి ఈ వెల్నెస్ కోచ్లు, nutrition క్లబ్లు వచ్చేస్తున్నాయి అన్నమాట.
ఓకే, సో కేవలం వాళ్ళు బిజినెస్ని ఇంకా పెంచుకోవడానికి, లక్షల లక్షలు పోగు చేసుకోవడానికి మాత్రమే nutrition club start చేస్తున్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు. సర్వీస్ ఇవ్వడానికి మాత్రం కాదు, కేవలం మనీ కోసం మాత్రమే nutrition క్లబ్లు. ఓకే, గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్, వీళ్ళు ఇలా చేస్తుంటే కంపెనీ ఏం చేయదా, కంపెనీ రూల్స్ ఏంటి, అసలు కంపెనీ నార్మ్స్ ఏంటి అని ఇద్దరు ముగ్గురు అడిగారండి తెలివిగా. కంపెనీ ఏం చెప్తుందంటే, సో ఇప్పుడు మీకు ఇక్కడ ఒక నెంబర్ ఇస్తాను, అంటే ఈ నెంబర్ ఇచ్చినా మీరు కాల్ చేసినా మీకు ఐడి లేకపోతే మీకు కాల్ వెళ్ళదులేండి. సో మీరు హెర్బల్ లైఫ్ నార్మ్స్ ప్రకారం చూసుకుంటే కంపెనీ ఇలాంటి వాటి జోలికి అసలు రాదు. కంపెనీ ఏమంటుంది, మీరు కస్టమర్ అయితే ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి తీసుకోండి, మీరు బిజినెస్ చేయాలి అనుకుంటే అసోసియేట్ కింద కన్వర్ట్ అయ్యి నలుగురు పీపుల్కి హెల్ప్ చేయండి, వాళ్ళకి ఐడి ఇవ్వండి, ఒరిజినల్ ప్రొడక్ట్స్ కొనుక్కునే వాళ్ళకి హెల్ప్ చేయండి, ప్రొడక్ట్ గురించి నాలెడ్జ్ ఇవ్వండి, హెల్ప్ చేయండి, మీకు వచ్చిన రిజల్ట్ని షేర్ చేయండి అని చెప్తుందే కానీ nutrition క్లబ్బులు పెట్టండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టండి, ఎడ్యుకేషన్ లేకపోయినా మీరు స్టార్ కోచ్గా అవ్వచ్చు, మీరు చెప్పిందే రాజ్యం, మీరు చెప్పింది వాళ్ళు వినాలి, ఓకే, అండ్ మీరు ఎంత చెప్తే వాళ్ళు అంత కట్టాలి, అలా ఉంటేనే ఇలా ఉంటుంది అని కంపెనీ ఏనాడు కూడా చెప్పదు. సో ఈ nutrition క్లబ్బులు అనేది జనాలకి జూమ్ క్లాసెస్ అనేవి, వర్కౌట్స్ క్లాసెస్ అనేవి, ప్రొడక్ట్ నాలెడ్జ్కి సంబంధించినవి అనేవి, రిజల్ట్ షేరింగ్స్ అనేవి, హ్యాపీ టు హెల్ప్ అనేది, లైవ్ వెల్నెస్ క్లబ్ అనేది, ఇలాంటివన్నీ కూడా ఈ బాగా సంపాదించే హయ్యర్ లెవెల్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గీసిన ఒక స్ట్రాటజీ అన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు అవన్నీ యూటిలైజ్ చేసుకొని రన్ చేస్తున్నారు nutrition క్లబ్స్. కాబట్టి కంపెనీకి వీటికి ఎలాంటి సంబంధం లేదు. కంపెనీ ఏంటంటే సింపుల్గా మీరు కస్టమర్గా ఉండి కూడా ప్రోడక్ట్ వాడుకోవచ్చు, బిజినెస్ చేయొచ్చు, మీకు ఈ వెల్త్ కావాలనుకుంటే చేసుకోవచ్చు బిజినెస్, ఓన్లీ హెల్త్ కావాలన్నా హెల్త్ అయినా తీసుకోవచ్చు అని సింపుల్గా చెప్పేసింది అనమాట. అండ్ నెక్స్ట్, ప్రిఫర్డ్ కస్టమర్ అంటే ఏంటి, అసోసియేట్ ఐడి అంటే ఏంటి మేడం అని అడిగారు కొంతమంది. సో దాని గురించి ఇంకా నేను డెప్త్గా నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి, ఒక్క వీడియోతో అవ్వదన్నమాట. సో ఇంకా చాలా డౌట్స్ అయితే అడిగారు, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలో సింపుల్గా చెప్తూ ఉంటాను. సో నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. సో ఫర్దర్గా ఇంకా అబౌట్ హెర్బల్ లైఫ్ nutrition గురించి వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. డెఫినెట్గా నేను చేయాల్సిన హెల్ప్ నేను చేస్తూ ఉంటాను. సో మీరు కూడా అందుకు సహకరించండి, సీరియస్గా తీసుకోండి, మంచి రిజల్ట్స్ అనేది మీకు కూడా వస్తాయి. ఓకేనా? సో ఇదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see you.